Hello, ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే baby products అని చెప్పి బేబీస్కే యూస్ చేయకూడని ప్రోడక్ట్స్ చాలా మార్కెట్లో ఉన్నాయి. అవి మనం తెలియకుండా వాటిలో మనీ ఇన్వెస్ట్ చేయడమే కాదు, అవి పిల్లలకి యూస్ చేయటం వల్ల చాలా హార్మ్ఫుల్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి అలాంటి కొన్ని ప్రోడక్ట్స్ ఈరోజు ఈ video లో చూసి తెలుసుకుందాం. So without any delay, let's get into the video. Welcome to my channel Flames by Swetha. అవును, మీరు చూసింది కరెక్టే, వాకర్స్. జనరల్గా వాకర్స్ యూజ్ చేయటం వల్ల పిల్లలు త్వరగా నడుస్తారు అనే మిత్ ఇంకా ఉంది. బట్ పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే మోటార్ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే వాకింగ్కి హెల్ప్ చేస్తుందో అది డిలే అవడానికి రీజన్స్ ఈ వాకర్స్ యూజ్ చేయడమే అని రీసెంట్ రీసెర్చెస్లో తెలిసింది. ఈ వాకర్స్ యూజ్ చేయటం వల్ల వాళ్ళ లెగ్స్ పొజిషన్ సరిగ్గా ఉండదు. దానివల్ల వాకర్స్లో కూర్చొని లెగ్స్ మూవ్ చేయడానికి చూస్తారు. వాకింగ్ డిలే అవ్వడమే కాదు, వాటిలోంచి పడి ఇంజురీస్ కూడా అవుతున్నాయి. So in case appropriate age తర్వాత కూడా వాళ్ళు నడవలేకపోతున్నారు, వాళ్ళకి నడవడానికి సపోర్ట్ కావాలి అనుకుంటే you can go for traditional walkers. ఈ ట్రెడిషనల్ వాకర్స్ ఏంటంటే వాటిని టూ హ్యాండ్స్ సపోర్ట్తో పట్టుకొని లెగిసి నుంచొని నడిపించేవి ఉంటాయి. బట్ ఈ వాకర్స్ని ఇచ్చినప్పుడు కూడా పేరెంట్స్ అసిస్టెన్స్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే వీల్స్ ఉంటాయి కాబట్టి జారిపడచ్చు. Next, bumpers, pillows or any other decorative stuff in cribs. అసలు క్రిబ్స్ ఉండేదే పిల్లలు సేఫ్ సైడ్ ఉండడానికి, మనతో పడుకుంటే సఫికేషన్ అవ్వకుండా కొద్దిగా separate area but close to us ఉండడానికి క్రిబ్స్ యూస్ చేస్తాం. బట్ వాటిలో ఏం చేస్తున్నాం మనం, పిల్లోస్, బ్లాంకెట్స్, డెకరేటివ్ ఐటమ్స్ ఇలా ఇమేజ్లో చూపిస్తున్నట్టు క్రిబ్ అంతా ఫిల్ చేయటం వల్ల వరల్డ్ వైడ్ చాలా కేసెస్ రిజిస్టర్ అయ్యాయి పిల్లలకి సఫకేషన్ వచ్చినట్టు. కాబట్టి పిల్లల క్రిబ్స్ ఎప్పుడూ కొంచెం స్పేషియస్గా ఉండాలి. అందులో బ్లాంకెట్స్, టాయ్స్ ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ లాంటివి ఏం పెట్టకూడదు, ఎందుకంటే నైట్ టైం వాళ్ళకి అవి నోస్కి అడ్డొచ్చి సఫకేట్ అవ్వచ్చు. సో ఇన్ఫాంట్స్తో అయితే నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి పౌడర్. ఎస్, మీరు విన్నది నిజమే, powders are not at all recommended for babies. మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం, టౌన్స్ అండ్ విలేజెస్లో కూడా పౌడర్ ఎక్కువ యూస్ చేస్తారు. స్నానం అవ్వగానే పౌడర్స్ రాస్తారు పిల్లలకి. బట్ ఈ పౌడర్స్లో talcum powders or any face powders not at all recommended for baby skin health and mainly for respiratory system. ఈ పౌడర్స్లో చాలా టైనీ పార్టికల్స్ ఉంటాయి. అవి రాస్తున్నప్పుడు గాల్లో కలిసిపోయి వాళ్ళు నోస్ ద్వారా లంగ్స్లో చేరి లాంగ్ టర్మ్లో రెస్పిరేటరీ ఇష్యూస్ వస్తున్నాయి. సో కేర్ఫుల్గా ఉండాలి. ఈవెన్ స్కిన్కి అప్లై చేయటం వల్ల పోర్స్ బ్లాక్ అయ్యి చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
So better to avoid any type of powders for babies. So మార్కెట్లో ఈ టాల్కమ్ పౌడర్స్కి బదులుగా వాటి రీప్లేస్మెంట్ కోసం కార్న్స్టార్చ్ పౌడర్స్ అని కూడా వచ్చినాయి. వీటి వల్ల స్కిన్ ఇష్యూస్ ఏమైనా తగ్గచ్చు, but they still possess high risk for respiratory system in babies. So consult your pediatrician before using them. Coming to the fourth one, which is honey. Honey is not recommended for babies under one year of age. పిల్లలకి ఒక వన్ ఇయర్ వచ్చే వరకు హనీ ఇవ్వకూడదు. కొన్ని ఏరియాస్లో అండ్ కొన్ని ట్రెడిషన్స్లో ఏం చెప్తారంటే, పిల్లలకి హనీ ఇవ్వడం వల్ల వాళ్ళు త్వరగా మాట్లాడతారని వాళ్ళకి ఎప్పుడైనా హనీని అన్నప్రాసనప్పుడు కానీ పట్టిస్తుంటారు. But there are no proven results for that. పిల్లలకి మాటలు త్వరగా రావడానికి హనీకి ఏ సంబంధం లేదు. బట్ ఈ హనీని తీసుకోవడం వల్ల ఒక రకమైన బ్యాక్టీరియా పిల్లల్లోకి ఎంటర్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయి. ఆ బ్యాక్టీరియా వల్ల పిల్లలకి సివియర్ సిక్నెస్, మజిల్ లాస్ అవ్వచ్చు. దాని సైడ్ ఎఫెక్ట్ వల్ల పిల్లలకి చాలా వీక్నెస్ కూడా రావడానికి అవకాశం ఉంది. సో హనీని పిల్లలకి వన్ ఇయర్ వచ్చే వరకు అవాయిడ్ చేయడమే బెటర్. ఫిఫ్త్ ఇంపార్టెంట్ ప్రోడక్ట్ అయితే కార్ సీట్స్. కార్ సీట్స్ అనేవి very good products for baby safety, but never use reused or old car seats. బేబీస్తో కార్లో జర్నీ చేస్తున్నప్పుడు కార్ సీట్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. కానీ పాతవి సెకండ్ హ్యాండ్ కార్ సీట్స్ తీసుకుంటే అవి కరెంట్ సేఫ్టీ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అక్కడ మనం పిల్లల సేఫ్టీలో కాంప్రమైజ్ అయినట్టు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా పిల్లల సేఫ్టీయే హైయెస్ట్ ప్రయారిటీ అవుతుంది. కాబట్టి పిల్లలకి యూజ్ చేసే ఈ ప్రోడక్ట్ అయినా బెస్ట్ ఉండాలి అనుకుంటాం. సో అలాంటప్పుడు ఈ కార్ సీట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్. సో డెఫినెట్గా reused or old car seat car seats వాడద్దు. కొంచెం కాస్ట్లీ అయినా new car seat. Next product baby ప్రొడక్ట్స్లో avoid చేయాల్సింది టూతింగ్ జెల్స్. ఈ టూతింగ్ జెల్స్ పిల్లలకి టూతింగ్ రావడం కోసం లేదంటే టూత్పేస్ట్ లాగా టూత్ క్లీనింగ్కి యూస్ చేస్తారు. అయితే ఈ tooth gels or paste use చేస్తున్నప్పుడు వాటిలో హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ లేనివి చూసుకోండి. ఎందుకంటే పిల్లలు వాటిని మింగుతారు కాబట్టి వాటిలో ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందులో డిస్ప్లే చేసిన ఇంగ్రీడియంట్స్ లేకుండా చూసుకోవాలి. అందులో ఫ్లోరైడ్ ఉండాలి. ఆ ఫ్లోరైడ్ పర్సంటేజ్ కూడా అప్రోప్రియేట్ థ్రెషోల్డ్ లిమిట్లోనే ఉండాలి. Better to use pediatrician recommended toothpaste or gels. A toothpaste are gels అయినా కూడా వాటి సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. చాలా తక్కువ, ఒక పీస్ సైజ్ కంటే తక్కువే మనం పిల్లలకి యూజ్ చేయాలి.
అండ్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పిల్లలకి ఇచ్చే toys, soft toys or hard toys ఏవైతే మనం పిల్లలకి ఇస్తామో వాటిలోంచి చిన్న చిన్న పార్ట్స్ డిటాచబుల్ ఉంటాయి, లేదంటే వాళ్ళు పీకితే ఈజీగా ఊడొచ్చేవైనా ఉండొచ్చు. సో అవి పిల్లలకి చాకింగ్ హజార్డ్ అవ్వచ్చు. వాళ్ళ ఈ ప్రతిదీ నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తారు ఒక సెర్టైన్ ఏజ్లో. సో మనం ఏదైనా టాయ్స్ పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా వాటి నుంచి ఏమైనా స్మాల్ పార్ట్స్ వస్తున్నాయా లేదో చూసుకొని వాటిని టెస్ట్ చేసి